హలో గైస్, champion trophy అయితే స్టార్ట్ అయింది. ఈ ఛాంపియన్ ట్రోఫీలో రెండో మ్యాచ్ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్. ఈ మ్యాచ్ అయితే ఇరవయో తేదీ మధ్యాహ్నం రెండున్నరకి అయితే దుబాయ్ వేదికగా స్టార్ట్ అవుతుంది. మన మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగానే జరుగుతాయి. రెండున్నరకి స్టార్ట్ అవుతుంది. మన టీమిండియా ఛాంపియన్ ట్రోఫీ గెలవాలంటే ఐదు మ్యాచ్లు ఆడాలి. ఐదు మ్యాచ్లు నాకౌట్ మ్యాచ్లు ఆడాలి. ముందుగా అయితే మూడు గ్రూప్ మ్యాచ్లు అనేది ఉంటాయి. గ్రూప్లో మొదటి మ్యాచ్ అయితే బంగ్లాదేశ్తో ఉంటుంది. ఇదైతే దుబాయ్ వేదికగా అయితే జరుగుతాయి. మన మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా జరుగుతాయి. ఇక్కడైతే టాస్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ టాస్ గెలిచిన టీం అయితే ఓవరాల్గా చేజింగ్ అనేది తీసుకుంటుంది. ఇదే మటుకు స్లో వికెట్, ఎక్కువ స్కోర్లు అయితే నమోదు కావు కావు. ఇక్కడైతే యావరేజ్ స్కోర్ వచ్చి రెండు వందల యాభై. చేజింగ్ చేసిన టీంకే విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రేపు టాస్ అనేది చాలా కీలకం. ముందుగా అయితే మనం బంగ్లాదేశ్ని తక్కువ అంచనా వేయకూడదు. వీళ్ళ మీద చావు దెబ్బ కొట్టాలి వీళ్ళని. ఎందుకంటే వీళ్ళైతే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండరు. వాళ్ళ మెయిన్ వాళ్ళ senior wicket keeper Mushfiqur Rahim అయితే ఇండియాని ఓడించి మేము ఛాంపియన్ ట్రోఫీ గెలుస్తాం అన్నాడు. అలాగే వాళ్ళ శాంతను కెప్టెన్ అయితే ప్రతి మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ ఆడి ఇండియాని ఓడించి మేము ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్కి వెళ్తామని కామెంట్ చేస్తారు. అలాగే బంగ్లాదేశ్ బౌలింగ్ అయితే చాలా బాగుంది. ఫేస్ బౌలింగ్ ముందుగా ముస్తఫిజుర్ రెహమాన్, టాస్కిన్ అహ్మద్ వీళ్ళైతే బాగా అయితే బౌలింగ్ అయితే చేస్తారు. వీళ్ళ వల్ల మన ఓపెనర్స్కి అయితే చాలా ఇబ్బంది అనేది ఎదుర్కోవాల్సి ఉంటుంది. మెయిన్ మన టాప్ ఆర్డర్ బాగా రాణిస్తే నేను మనకి విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మన బౌలర్స్ అయితే ఈసారి అయితే ఎక్కువ ముగ్గురు స్పిన్నర్లతో అయితే మనం మ్యాచ్ ఆడతాం. దుబాయ్ వికెట్ స్పిన్నర్లకి అలాగే ఫేస్ బౌలర్స్కి అయితే అనుకూలిస్తుంది. కాబట్టి మనం బంగ్లాదేశ్ మీద పై చేయి సాధించి పాకిస్తాన్కి ఎక్కువ కాన్ఫిడెన్స్తో అయితే వెళ్ళి పాకిస్తాన్ అయితే ఓడిస్తే ప్రతి మ్యాచ్ మనం ఒక ఫైనల్ లాగా నాకౌట్ మ్యాచ్ లాగా ఆడితే టీమిండియా ఈసారి అయితే ఛాంపియన్ ట్రోఫీ ఖచ్చితంగా గెలుస్తుంది. రోహిత్ శర్మ కల అదే. రోహిత్ శర్మ ఫ్యూచర్ ఛాంపియన్ ట్రోఫీపై ఆధారపడింది. అలాగే కోచ్ గౌతమ్ గంభీర్ ఫ్యూచర్ కానీ ఛాంపియన్ ట్రోఫీపై ఆధారపడింది. రేపు టాస్ అయితే చాలా కీలకం. ఇప్పటి వరకు అయితే ఐసీసీ ఈవెంట్స్లో వన్డే ఫార్మాట్లో అయితే బంగ్లాదేశ్ టీమిండియా ఐదు మ్యాచ్ల్లో తలపడితే టీమిండియా నాలుగు మ్యాచ్ల్లో గెలిచింది, బంగ్లాదేశ్ ఒక మ్యాచ్లో గెలిచింది. అది రెండు వేల ఏడులో మన టీమిండియా మీద బంగ్లాదేశ్ అనేది గెలిచింది. ఈసారి అయితే మన టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ చాలా కీలకం. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ వీళ్ళపై ఎక్కువ మనం ఆధారపడి ఉంటాం. వీళ్ళు ముందు పరుగులు రాణిస్తే నేను తర్వాత మన టీమిండియా మిడిల్ ఓవర్స్లో బాగా కుదురుకొని బ్యాటింగ్ అనేది అయితే చేయగలుగుతుంది. రేపైతే మన టీమిండియా ఎలా రాణిస్తుందో చూద్దాం. మన టీమిండియా లెవెన్ అయితే ఇలా ఉండొచ్చు నైంటీ నైన్ పర్సెంట్. ఓపెనర్స్గా రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, వన్ డౌన్లో విరాట్ కోహ్లీ, తర్వాత శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా, జడేజా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, అర్ష్దీప్ సింగ్. మన లెవెన్ అయితే ఇది ఫిక్స్ అయిపోవచ్చు. హర్షిత్ రాణా అయితే ఈ మ్యాచ్ అయితే ఆడడు. టీమిండియా రేపు బంగ్లాదేశ్ను ఓడించి విజయంతో ఛాంపియన్ ట్రోఫీని స్టార్ట్ చేయాలని యావత్ ప్రపంచం మొత్తం మన క్రికెట్ అభిమానులు, మన ఫ్యాన్స్, మన ఇండియన్ ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఆశలుగా ఉండారు. ఈ మ్యాచ్ రేపు రెండున్నరకైతే స్టార్ట్ అవుతుంది. బంగ్లాదేశ్ను ఓడించి ముందుకెళ్లాలని చూద్దాం. కామెంట్ చేయండి మీ ఫేవరెట్ బ్యాట్స్మెన్.